ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడి జాబితా ఏదైతే ఖరారు చేశారో అందులో పాయకరావుపేట నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గానికి అభ్యర్థిగా నన్ను ఖరారు చేసినందుకు ప్రత్యేకంగా వాళ్ళిద్దరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు ఒక సైకో పరిపాలనకి చరమగీతం పాడడానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కూడా సమాయత్తమయ్యి ఈ ఆంధ్రప్రదేశ్కి మంచి భవిష్యత్తు తీసుకురావాలనే ఒక మంచి నిశ్చయంతో ఈరోజు ముందుకు రావడం మనందరం కూడా తెలుసు. ఈరోజు ఏదైతే సైకో పరిపాలన ప్రజలందరూ కూడా విపరీతమైన ఇబ్బందులు పడడమే కాకుండా వాళ్ళందరూ కూడా ఈరోజు ఎప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి అన్నవాడు దిగిపోతాడా, ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గవర్నమెంట్ వస్తుందా అని వెయ్యి కళ్ళతో వేచి చూసే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు అభ్యర్థులు ఏదైతే ఖరారు చేశారో అందులో పాయకరావుపేట నియోజకవర్గం నుంచి నా మీద పూర్తి నమ్మకంతో ఒక అతిపెద్ద బాధ్యతను, గురుతర బాధ్యత నా మీద పెట్టినందుకు ఆ బాధ్యతని సంపూర్ణంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జన సైనికులతో కలిసికట్టుగా వెళ్ళి ఈ నియోజకవర్గంలో 30,000 పైన మెజార్టీతో గెలిచి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ సీటుని గిఫ్ట్గా ఇస్తానని మాత్రం మేమందరం కూడా తెలియజెప్పుకుంటున్నాం. ఈరోజు మరొకసారి పాయకరావుపేట ప్రజలందరికీ కూడా నా విన్నపం, లాస్ట్ టైం కూడా 2014-19 వరకు కూడా పాయకరావుపేట నియోజకవర్గంలో ఏ రకంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసామో ప్రజలందరూ కూడా తెలుసు. ఈరోజు కూడా రాబోయే కాలంలో కూడా మళ్ళా వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని తీసుకొని ఈ పాయకరావుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోనే, సంక్షేమంలోనే కూడా ముందుకు తీసుకెళ్తానని మరొకసారి తెలియజేసుకుంటూ, సైకో పోవాలి, సైకిల్ రావాలి. Hello AP, bye bye YCP.